2019 ఎన్నికల కంటే ముందు నుంచి ఇప్పటి వరకు వివేకానంద రెడ్డి గారి హత్య పైన విపరీతంగా ఒక పక్క పచ్చ మీడియా కానీ, ఇంకో పక్క పూర్తి స్థాయిలో ఆ హత్యను బేస్ చేసుకుని రాజకీయంగా వాడుకునే కొంతమంది వ్యక్తులు కానీ, వీళ్ళందరూ పెద్ద ఎత్తున అయితే సర్క్యులేట్ అయితే చేశారు. వాస్తవాలు ఏంటి ఐదు అని చెప్పి పూర్తి స్థాయిలో ప్రజలకు ఈ నిమిషానికి కూడా అయితే క్లారిటీ లేదు. దీనిపైన వివేకం సినిమా అని చెప్పి తెలుగుదేశం సపోర్టర్స్ కొంతమంది ఆ డైరెక్టర్ పేరు లేకపోతే ఆ సినిమాకు సంబంధించి ఏ ఒక్క కాస్టింగ్ క్రూ పేర్లు కూడా బయటికి రాకుండా ప్రమోట్ అనేది చేసుకున్నారు. ఇక అప్పుడు పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి పెద్ద డ్యామేజ్ చేసింది అది. అసలు ఒరిజినల్ పేర్లు పెట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ, వివేకానంద రెడ్డి గారి పేరు కానీ, లేకపోతే భారతి గారి పేరు కానీ, దస్తగిరి పేరు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ, పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఏదైనా సినిమా తీయాలనుకున్నప్పుడు రియలిస్టిక్గా ఆ ఒరిజినల్ పేర్లు తీసి పక్కకు పెట్టేసి పూర్తి వేరే పేర్లు పెట్టి సర్క్యులేట్ చేస్తారు. కానీ ఇది ఎన్నికల ప్రచారంలో భాగంగా వివేకానంద సినిమాలో అలాంటి పేర్లు పెట్టేసి విపరీతంగా సర్క్యులేట్ చేశారు. పూర్తిగా అప్పుడు కొంత డ్యామేజ్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగింది ఆ సినిమా కూడా. మరీ అసభ్యంగా తీశారులేండి ఆ సినిమా కూడా. చెప్పాలంటే కూడా మరీ ఘోరంగా తీశారు. నేనైతే కొంచెం కొంచెం చూసి ఇంక నాకు మైండ్ కూడా సరిపోయింది. అసలు ఎంత చీప్గా తీశారంటే అంత దారుణంగా తీశారు. ఇక ఈ మధ్య హత్య సినిమా అనేది వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని బేస్ చేసుకొని తీశారని చెప్పి మనందరికీ ఆ సినిమా చూస్తే అర్థమైంది. కానీ ఎక్కడ కూడా వివేకానంద రెడ్డి గారి పేరు కానీ, అప్పుడు ఆ హత్యలో పాల్గొన్నటువంటి అక్యూజ్డ్గా ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో ఎక్కడ ఎవరి పేర్లు తీసుకోవాలి. వివేకానంద సినిమానేమో వాళ్ళు చెప్పేది ఏంటంటే సిబిఐ ఛార్జ్ షీట్ ఆధారంగా మేము తీసామని చెప్పారు. కానీ ఒరిజినల్ పేర్లు పెట్టేసి తీశారు. సిట్ ఆధారంగా, సిట్ విచారణ ఆధారంగా హత్యా సినిమా అనేది తీశారు. ఈ హత్యా సినిమా ఏదైతే చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ వామ్మో ఇలా కూడా జరిగింది కదా, ఇదే కదా అనుమానాలు, కొత్త అనుమానాలు రేకెత్తించింది. Because ఎందుకంటే అందులో జరిగింది ఏంటి, అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, అసలు వివేకానంద రెడ్డి గారిని ఎందుకు చంపాల్సి వచ్చింది, క్లియర్ కట్గా ఎవరెవరు చంపుండొచ్చు అనే అనుమానాలు కూడా క్లియర్ కట్గా ఆ సినిమా చూస్తూ మనందరికీ అర్థమైంది. ఇప్పుడు ఈ హత్య సినిమా మీద అయితే కేసు పెట్టడం జరిగింది. సునీల్ యాదవ్ వివేక హత్య కేసులో నిందితుడు సునీల్ యాదవ్ ఫిర్యాదు మేరకు ఐదుగురుపై కేసు నమోదు చేశారు. హత్య సినిమాలో తనతో పాటు తన తల్లిని క్రూరంగా చిత్రీకరించారని అందులో పేర్కొన్నారు. మరి ఏమో మరి అక్కడేమో నాకైతే ఏం కనపడలే, మరి బహుశా ఆయనకేమైనా కనపడి ఉండొచ్చు. A1గా వైఎస్ అవినాష్ రెడ్డి అన్న youth WhatsApp group admin Pawan కుమార్పై case నమోదు చేశారు. A2గా వైసీపీ సోషల్ మీడియా కడప అడ్మిన్ పై కేసు నమోదు చేశారు. ఇక తర్వాత ఇక్కడ హత్య సినిమా డైరెక్టర్, నిర్మాత, రైటర్తో పాటు మరికొందరిపై పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు. పవన్ కుమార్ అనే ఒక వ్యక్తి వైసీపీ వాట్సాప్ గ్రూపులో హత్యా సినిమాను సంబంధించిన సన్నివేశాలు వైరల్ చేస్తున్నాడని సునీల్ ఫిర్యాదులో పేర్కొన్నాడు. తన ఇంటి వద్ద పలువురు అనుమానాస్పదంగా తిరుగుతున్నారని చెప్పారు.
దీంతో పోలీసులు బిఎన్ఎస్ IT act 67 section కింద కేసు నమోదు చేశారు. తనకు ప్రాణహాని ఉందని సునీల్ యాదవ్ 2 రోజుల క్రితం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఇది సునీల్ యాదవ్ గారు అతను కేసు పెట్టాడు. ఏం పెట్టాడు? ఈ హత్య సినిమా అనేది పూర్తి స్థాయిలో క్రూరంగా తీశారు, మమ్మల్ని క్రూరంగా చూపించారని. మరి హత్య చేసిన వాళ్ళు క్రూరంగా చూపించకుండా ఎలా చూపిస్తారు మరి మనకైతే తెలియదు, అంతే కదా. హత్య చేసిన వాళ్ళు ఇంకెవరినైనా క్రూరంగా చూపించకుండా ఇంకెలా చూపిస్తారు? సినిమాని సినిమాలాగా సరే అతనికి ఏదైనా అనిపించి ఏదైనా కేసు పెట్టి ఉండొచ్చు, కానీ సినిమా చూసి మాలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే క్రూరంగా ఉండకుండా సినిమా మీరు చేసిందే ఉన్న చిన్న చితక పనే. సర్లే ఇంకా ఎందుకు పోలీసు వారు చూసుకుంటారు. ప్రస్తుతానికైతే వివేకం లాంటి సినిమా పైన అయితే ఎవరు మనోభావాలు ఎవరికి నొప్పి తగల. ఈ సినిమాలో మాత్రం నొప్పి తగిలింది. ఎక్కడ అసభ్యత కానీ ఎక్కడ దారుణంగా దారుణంగా ఎక్కడా చూపించలేదు.